హాయ్ హలో అండి, welcome back to Devi Collection. మన దేవి కలెక్షన్లో ఇంత హెవీ వర్క్ కూడా నమ్ముతున్నారా? ఇంత హెవీ వర్క్ కూడా డబల్ లేయర్ వర్క్ అండి. చూడండి ఒకసారి, ఇక్కడ అంతా కూడా మనకి టెంపుల్ డిజైన్ వస్తుంది, డబల్ నెక్ డిజైన్ అనమాట ఇది. ఇంత మంచి double neck designs and heavy work కూడా దసరా దివాళీ ఆఫర్లో 500కే వేస్తున్నానండి. 900 వర్త్ చేసే కంప్యూటర్ వర్క్ డిజైన్ ఓన్లీ అంటే ఓన్లీ దసరా దివాళీ ఆఫర్ సేల్లో 500కే వేస్తున్నాను. మీరు నమ్మలేని డిజైన్స్ కూడా మన దేవి కలెక్షన్లో ఓన్లీ అంటే ఓన్లీ 500కే వేస్తున్నాను. మీ బడ్జెట్లోకి వచ్చేస్తే కంప్యూటర్ వర్క్స్ అన్నీ దివాళీ ఆఫర్లో మిస్ చేసుకోకండి. మన దేవి కలెక్షన్ని వెంటనే విజిట్ చేసేసి ఎన్ని వర్కులు కావాలంటే అన్ని వర్కులు అయితే చేసేసుకోండి ఇప్పుడే. ఎంత మంచి బ్యూటిఫుల్ వర్క్ అండి, ఎంత బాగుంది అసలు, చాలా ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. And gold and silver combination and red combination తీసుకున్నాను. వీళ్ళు పాటూరు పట్టు మీద వేయించుకున్నారనమాట. వర్క్ అయితే చాలా యూనిక్గా ఉంది అండ్ చాలా ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది కదా. నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చిన్న కామెంట్ అయితే పెట్టండి, దసరా దివాళీకి ఆఫర్ సేల్ ఎలా ఉంది, మనం ఇచ్చే ఆఫర్ వర్కులు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఓకే, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.